ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, దీనికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి? ఈ ముక్కోటి ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తుంటారు, లేదా వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని పిలుస్తుంటారని కూడా చెప్పుకోవచ్చు. దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి, ఆ రోజు ఆచరించవలసినటువంటి విధి విధానాలు ఏమిటో మీ అందరికీ కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ధర్మము, అర్థము, కామ్యము, మోక్షము అని నాలుగు పురుషార్థాలు మనకి పెద్దవాళ్ళు చెప్పారు. మన సనాతన ధర్మంలో ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా ఈ నాలుగింటిని దృష్టిలో పెట్టుకునే చేస్తాం. వాటిలో మోక్షం కోరుకునేటువంటి వారందరికీ కూడా ఉపకరించేటువంటి వ్రతమే ఏకాదశి వ్రతం. దీన్ని అందరూ కూడా ఆచరించి తీరాలి. దీనికేం స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు ఇటువంటి నియమాలు ఏం లేవు. వాళ్ళకు ఉన్నటువంటి శారీరక స్థితిగతులను బట్టి కొద్దిపాటి మార్పులు చేర్పులతో మాత్రం అందరూ కూడా ఆచరించి తీరవలసినటువంటి వ్రతం ఏకాదశి వ్రతం. అంటే అప్పుడు ముక్కోటి ఏకాదశి కూడా ఏమైంది? మోక్షాన్ని ఇచ్చేటువంటి వ్రతమైంది. కనుక ఇది మోక్షాన్ని కోరుకునేటువంటి వారందరూ ప్రధానంగా ఈ రోజున శ్రీమన్నారాయణుని ఖచ్చితంగా పూజించాలి. ఈ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి అని అంటే కనుక శ్రీ ప్రశ్న సంహిత అనేటువంటి ఒక సంహిత ఉంది. ఇది శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సంహితా గ్రంథాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగినటువంటి సంహిత. ఈ శ్రీప్రశ్న సంహితలో ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలియజేశారు. ఒకప్పుడు నారాయణుడు యోగ నిద్రలో ఉన్నప్పుడు ఆయన యొక్క చెవి గుబిలిలో నుంచి మధుడు, కైటభుడు అనేటువంటి రాక్షసులు ఉద్భవించారట. వాళ్ళు రాక్షసులు కదా, వెంటనే బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మ దగ్గర ఉన్నటువంటి వేదాలన్నీ కూడా అపహరించి బ్రహ్మని ఇబ్బంది పాలు చేయడం మొదలుపెట్టారు. దాంతో బ్రహ్మ ప్రార్థన మేరకు శ్రీమన్నారాయణుడు ఈ మధుకైటభులతోటి యుద్ధం చేసి వారిని సంహరించాడు. ఆ సంహరించేటువంటి క్రమంలో ఆ మధుకైటభులను జయించడం ఆయనకు బాగా కష్టసాధ్యమైంది. ఆ కష్టసాధ్యమైనప్పుడు ఉపాయంతో వాళ్ళని జయిద్దామని చెప్పని, ఇంతవరకు నాతో ఇంత వీరోచితంగా పోరాడినటువంటి వారు లేరు గనక మీకు వరమిస్తాను కోరుకోండి అన్నట్ట నారాయణుడు. దానికి మధుకైటభులు, నువ్వు మాకు వరం ఇవ్వడం ఏంటి, మేమే మీకు వరమిస్తాం, నీకేం వరం కావాలో కోరుకో అన్నట్ట. గర్వం అంతగా ఉంటుంది, మదం అంతగా ఉంటుంది. వెంటనే నారాయణుడు, మీ ఇద్దరు కూడా నా చేతిలో చనిపోవాలి, ఇదే నేను కోరుకునేటువంటి వరం అన్నట్ట. వాళ్ళిద్దరూ కూడా ఆ నారాయణుడి చేతిలో చనిపోయారు. ఇచ్చినటువంటి మాటకి రాక్షసులు కూడా కట్టుబడి ఉన్నారండి. మనం ఈ రోజున ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉండట్లేదు. కనుక మనం ఏమవుతామో మనమే మనగ్గా మనం వివేచన చేసుకోవాలి, ఆలోచించుకోవాలి. ఇలా నారాయణుడి చేతిలో సంహరింపబడినటువంటి కారణం చేత వాళ్ళిద్దరికి కూడా మోక్షం వచ్చింది. నారాయణ అనుగ్రహం ఏ ప్రకారంగా కలిగినప్పుడు కూడా వాళ్ళకి మోక్షం కలుగుతుంది. కనుక ఆ మోక్ష కారణం చేత వాళ్ళు వైకుంఠంలో ప్రవేశించారట ఈ రోజున ఉత్తర ద్వారం గుండా. అలా ఆ వైకుంఠంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విచిత్రమైనటువంటి వస్తువుల్ని, అక్కడ ఉన్నటువంటి వాటన్ని కూడా చూసిన తర్వాత వారిలో అద్భుతమైనటువంటి ఒక పరివర్తన కలిగింది. పరివర్తన కలిగి నారాయణుని వరం కోరుకున్నారట.
స్వామి, ఏ ప్రకారంగా అయితే నీ చేతిలో నిహతులమై మేము ఈ రోజున ఉత్తరద్వారకుండా వైకుంఠంలోకి ప్రవేశించి అద్భుతమైనటువంటి మోక్షాన్ని అనుభవిస్తున్నాము, ఈ మోక్ష స్థితిని అనుభవిస్తున్నాము, వైకుంఠంలో నీ యొక్క సాన్నిధ్యాన్ని అనుభవిస్తున్నాము, ఈ స్థితి అందరికీ కూడా కలగాలి అని చెప్పని కోరుకున్నారట. ఎంతటి రాక్షసులైనప్పటికీ కూడా వైకుంఠంలో అడుగిడినటువంటి కారణం చేత వాళ్ళలో ఈ సాత్విక భావన అనేటువంటిది ప్రవేశించింది. లోకోపకారార్థంగా వాళ్ళు కోరుకున్నటువంటి ఈ వరాన్ని వెంటనే నారాయణుడు అనుగ్రహించాట. అందుకనే ముక్కోటి ఏకాదశి కలిగినటువంటి రోజున ఎవరైనప్పటికీ కూడా ఇంట్లో కావచ్చు, దేవాలయంలో కావచ్చు, ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ పరమాత్మని వేంచేపు చేసి శాస్త్రోచితమైనటువంటి రీతిలో ఆయనకు కావాల్సినటువంటి కైంకర్యాలన్నీ కూడా చేసినట్లయితే కనుక మనందరికీ కూడా వైకుంఠం దాపవుతుంది అని చెప్పని శ్రీప్రశ్న సంహిత మనందరికి కూడా తెలియజేస్తుంది. ఈ యొక్క సంహితాధారంగానే సమస్తమైనటువంటి శ్రీ వైష్ణవ క్షేత్రాలలో కూడా ఈ రోజున ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచి తద్వారా మనందరం కూడా లోపలికి వెళ్ళడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తారు. అంటే మనం వైకుంఠానికి వెళ్ళడానికి కావాల్సిన యోగ్యతని మనందరికీ కూడా కల్పిస్తారని చెప్పని అర్థం చేసుకోవచ్చు. కనుక ముక్కోటి ఏకాదశి అంటే మనందరికీ కూడా మోక్షాన్ని అనుగ్రహించేటువంటిది. దేవతలకి ఒక సంవత్సర కాలం మనకి ఇక్కడ గడిస్తే వారికి ఒక రోజుతో సమానం అవుతుంది. మనకిక్కడ ఒక సంవత్సర కాలం గడిస్తే వాళ్ళకి అక్కడ ఒక రోజుతో సమానం అవుతుంది. ఆ క్రమంలో దేవతలందరికీ కూడా ఉత్తరాయణం పగలైతే దక్షిణాయనం రాత్రి అవుతుంది. ఈ ధనుర్మాసాన్ని గమనించండి. ఈ ధనుర్మాసం ఏమవుతుందని అంటే కనుక వాళ్ళకి బ్రహ్మముహూర్తంతో సమానం అవుతుంది. ఈ ధనుర్మాసం ఖచ్చితంగా ఉత్తరాయణానికి ముందు వచ్చేటువంటి మాసం కనుక ఇది వాళ్ళకి బ్రాహ్మీ ముహూర్తంతో సమానం. ఈ సమయంలో వాళ్ళందరూ కూడా నిద్రలేచి వైకుంఠానికి వెళ్ళి 33 కోట్ల మంది దేవతలు కూడా శ్రీమన్నారాయణుడి యొక్క దృష్టి నా మీద పడాలంటే నా మీద పడాలని చెప్పని చతుర్ముఖ ప్రజాపతి అయినటువంటి బ్రహ్మగారితో సహా అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారట. అలా ఆ దేవతానికమంతా కూడా ఈ రోజున ప్రత్యేకించి ముక్కోటి ఏకాదశి కలిగినటువంటి రోజున ధనుర్మాసంలో ఎప్పుడు శుక్లపక్షంలో ఏకాదశి వస్తుందో దాన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు. అటువంటి ఆ ముక్కోటి ఏకాదశి కలిగినటువంటి రోజున మోక్షానికి ప్రాతినిధ్యం వహించేటువంటి ఉత్తరద్వారం గుండా స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటూ స్వామి మమ్మల్ని అనుగ్రహించాలని చెప్పని 33 కోట్ల మంది దేవతలు కూడా వేడుకుంటారు కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనేటువంటి పేరు వచ్చింది. వైకుంఠాన్ని చేరుకోవడానికి కావలసినటువంటి మార్గాన్ని చూపెడుతోంది కనుక దీనికి వైకుంఠ ఏకాదశి అనేటువంటి పేరుంది. వైకుంఠాన్ని చేరుకోవడానికి కావలసినటువంటి అవకాశాలు ఇవ్వడంతో పాటు వైకుంఠుడైనటువంటి నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మనకు అనుగ్రహిస్తుంది కనుక కూడా దీనికి వైకుంఠ ఏకాదశి అనే పేరుంది. కనుక ఇన్ని విశేషాలు కలిగినటువంటిది వైకుంఠ ఏకాదశి. ఈ రోజున పొద్దునే నిద్రలేవాలి. సూర్యోదయం కన్నా ముందుగానే స్నానాది కృత్యాలన్నీ కూడా పూర్తి చేసుకొని వైకుంఠ ద్వారం ద్వారా స్వామివారి యొక్క దర్శనం చేసేసుకోవాలి. దేవాలయాల్లో సాధారణంగా గరుత్మంతుడి మీద కానీ లేకపోతే ఆదిశేషుడి మీద కానీ స్వామివారిని వేంచేపు చేసి మనందరూ కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉంటారు. చాలామంది పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఈ రోజంతా ఎప్పుడైనప్పటికీ వైకుంఠం ద్వారం ద్వారా స్వామివారిని వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అని చెప్తారు. కానీ ఈ అరుణోదయ వేళ లోపుగా కనుక స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే మరింత అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం పొందగలుగుతాం. ఇక్కడ ఫలితం అంటే ఏమిటి?
శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం, మోక్షస్థితి, వైకుంఠానికి చేరడానికి గాను కావలసిన అవకాశాన్ని కల్పించుకోవటం. కనుక ఈ ఒక్కరోజు అందరూ కూడా అంటే ప్రతి ఏకాదశి చేయాలి, మరింత శ్రద్ధగా ఈ ఏకాదశి కలిగినటువంటి రోజున, వైకుంఠ ఏకాదశి కలిగినటువంటి ఈ ఒక్క రోజున మాత్రం మరింత శ్రద్ధగా నారాయణని సేవించాలి. పొద్దునే నిద్రలేవడం, సూర్యోదయానికన్నా ముందుగానే దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం. శరీరం సహకరించట్లేదు, శరీరం సహకరించినటువంటి కారణం చేత దేవాలయానికి వెళ్ళలేకపోతున్నాం. ఇంట్లో ప్రసార మాధ్యమాల్లో ఇవాళ రేపు ప్రతి దేవాలయంలోనూ కూడా ఉండేటువంటి ఉత్తర ద్వారాన్ని దర్శింపజేస్తున్నారు. కనుక చక్కగా టీవీ ముందు కూర్చోండి, శ్రద్ధగా వాటిని చూడండి, భగవన్నామాన్ని చెప్తూ ఉండండి, విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి, తులసి దళాలతోటి శ్రీమన్నారాయణ చక్కగా పూజించండి. ఆయనకి తామర పూలంటే ఇష్టం, మీకు అవకాశం ఉంది తామర పూలతో కూడా పూజ చేయండి, పారిజాత పుష్పాలతో పూజ చేయండి, ఏం అందుబాటులో ఉంటే వాటితో పూజ చేయండి. ప్రధానంగా మాత్రం తులసి మాలను స్వామివారికి సమర్పించాలి, తులసి దళాలతోటి స్వామివారిని పూజించాలి. ఇది అత్యంత ప్రధానమైనటువంటిది. ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండి తీరాలి. ఎవరైనప్పటికీ ఈరోజు ఉపవాసం ఉండి తీరాలి. శారీరక ధర్మరీత్యా మేము ఉపవాసం ఉండలేము అనుకునేటువంటి వారు ఎవరన్నా ఉన్నట్లయితే కనుక హరినక్తాన్ని పాటించవచ్చు. అంటే రాత్రికి మాత్రం మీరు ఏదన్నా సరే ఆహారాన్ని స్వీకరించవచ్చు. ఆ ఆహారంలో కూడా మీరు భోజనం చేస్తామంటే భోజనం చేయవచ్చు. అయినంత వరకు భోజనానికన్నా కూడా గోధుమ రవ్వ ఉప్మా లాంటి ఉపాహారాలు తీసుకోవటం అనేదే శాస్త్రరీత్యా చెప్పదగినటువంటి ఉపాయంగా చెప్పుకోవచ్చు. అటువంటివి తీసుకునేటప్పుడు కూడా తేంచేంత, కడుపు నిండుగా ఉండేంత ఆహారాన్ని తీసుకోకుండా కాస్త ఖాళీ వదిలి ఆహారాన్ని తీసుకోవాలి. ఇందులో ఇటువంటి నియమాలన్నీ చెప్తున్నప్పుడు ఎప్పుడు కూడా జ్ఞాపకం పెట్టుకోండి, చింటి పిల్లలకి, అలానే 80 ఏళ్ళు దాటినటువంటి వృద్ధులకి, ఔషధాలు స్వీకరిస్తున్నటువంటి వారికి, అప్పుడే ఆపరేషన్లు అయినటువంటి వారికి, 6వ నెల గర్భం వచ్చినటువంటి వారికి, రజోదోషంలో ఉన్నటువంటి స్త్రీలకు, వీళ్ళకి ఈ నియమాలు ఏవి కూడా వర్తించవు. వీళ్ళు కేవలం భగవన్నామస్మరణ చేసుకుంటూ కాలక్షేపం చేయవచ్చును. మీకు ఈ ఏకాదశి వ్రతం చేయాలి అని చెప్పని ఉత్సాహం ఉంది, కానీ చేయడానికి కావాల్సినటువంటి అవకాశం లేదు, శారీరక అనారోగ్యరీత్యా అనుకున్నప్పుడు ఎవరన్నా ఒక బ్రాహ్మణ్ణి కానీ ఎవరన్నా నియుక్తుని చేసుకోండి, నా పేరు మీద ఈరోజు మీరు ఏకాదశి వ్రతం చేయండి అని చెప్పని మీ గోత్రనామాలతో వాళ్ళు ఆ ఏకాదశి వ్రతం చేసినా కూడా మీకు ఆ పుణ్యం వస్తుంది. అందుకు తగినటువంటి దక్షిణ తాంబూలాలు వాళ్ళకి ఇవ్వవచ్చు. ఇలా ఈ రోజంతా ఏకాదశి వ్రతం చేయండి. ఆఫీస్కి వెళ్ళాలండి, మాకు కుదరదు కదా, ఆఫీస్కి వెళ్ళండి, ఇందులో మీరు మానవలసింది ఏమీ లేదు కదా, చక్కగా మీ పనులన్నీ కూడా మీరు చేసుకోండి. ఖాళీ దొరికినప్పుడల్లా, అవకాశం చిక్కినప్పుడల్లా మనసులో మాత్రం ఆ శ్రీహరి నామాన్ని స్మరణ చేస్తూ ఉండండి. హరిహరి అంటారా, గోవింద్ అంటారా, వెంకటరమణ అంటారా, మీ ఇష్టం. మీరు ఏ ప్రకారంగా అయినప్పటికీ కూడా హరిని ధ్యానం చేస్తూ ఉంటవే ఇందులో ప్రధానమైనటువంటిది. ఉపవాసం అంటే ఉపసమీపే, భగవంతుడికి చేరువుగా ఉంటాం కనుక ఆ ప్రకారంగా చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంది, తిరుమల లాంటి దివ్యక్షేత్రాలకు వెళ్ళండి, భద్రాచలం లాంటి దివ్యక్షేత్రాలకు వెళ్ళండి, అహోబలానికి వెళ్ళండి. అవకాశం లేదు, చక్కగా ఇంటికి సమీపంలో ఉండేటువంటి దేవాలయాల దగ్గరే ఇవన్నీ కూడా ఆచరించండి. అలానే ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించినటువంటి వారు ద్వాదశి గడియలు ఉన్నటువంటి రోజున, అంటే వాళ్ళ ఏకాదశి వ్రతం మనం చేసాం, రేపటి రోజు ద్వాదశి ఉంటుంది. ఆ ద్వాదశి ఉన్నటువంటి రోజున ఎవరైనా ఒక బ్రాహ్మడికి స్వయం పాకం ఇవ్వాలి.
బీదలైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి యథాశక్తిగా దాన ధర్మాలు చేయాలి. తర్వాత అప్పుడు ఇంట్లో ఉండేటువంటి పరమాత్మకు చక్కగా నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించేటువంటి ప్రయత్నం చేయాలి. ద్వాదశి నాడు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. పొద్దున్న టిఫిన్ చేసి మధ్యాహ్నం భోజనం చేసి మళ్ళీ సాయంత్రం టిఫిన్ చేస్తే ఈ ఏకాదశి పుణ్యం మీకు చేరదు, అదంతా కూడా మోహిని తీసుకువెళ్ళిపోతుంది అని చెప్పని. కనుక మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయండి, లేదా మధ్యాహ్నం లోపుగా ఒక్కసారి మాత్రమే భోజనం చేయండి. తర్వాత మళ్ళీ నీరసంగా ఏమైనా అనిపిస్తుంది చక్కగా పాలు పళ్ళు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి, లేదా టీలు కాఫీలు అట్లాంటి కొబ్బరి బోండాలు ఇలాంటివి ఏమైనా తీసుకోండి. టీలు కాఫీలు అని చెప్తాం కానీ వాస్తవానికి అసలు టీ కాఫీలు కూడా తాకూడదు. పాలకి దోషం ఉండదు, పళ్ళకి దోషం ఉండదు, అలానే కొబ్బరి బొండాలకి దోషం ఉండదు. అటువంటి వాటిని తీసుకుంటూ శరీరాన్ని నిలుపుకుంటూ చక్కగా మీ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆచరించుకోండి. వీటి వలన అఖండమైనటువంటి మోక్షం కలుగుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు పెట్టింది పేరు శ్రీరంగ క్షేత్రం. అటువంటి ఆ రంగనాథుని కూడా చక్కగా మనసులో భావిస్తూ ఉండండి. ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క పర్వం విశేషంగా చేస్తారు. ఆ క్రమంలో శ్రీరంగ క్షేత్రంలో ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని మరింత వైభవంగా నిర్వహిస్తారు. కనుక ఎవరైనా సత్యనారాయణ వ్రతం చేసుకుందాం అనుకుంటున్నారు వాళ్ళు ఈ ఏకాదశి నాడు సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోవచ్చు, లేదా ద్వాదశి నాడు కూడా చేసుకోవచ్చు. అయితే ఈ ఏకాదశి నాడు సత్యనారాయణ వ్రతం చేసి మీరు భోజనం పెట్టారా, పెట్టినటువంటి వారికి పాపమే, తిన్నటువంటి వారికి పాపమే. ద్వాదశి నాడు కనుక చక్కగా మీరు ఈ సత్యనారాయణ వ్రతం చేసుకొని వచ్చిన వారందరికీ భోజనం పెట్టారా, మీ పుణ్యం ఇంత అని చెప్పడానికి వీలు లేనంతగా వెళ్తుంది. ఏకాదశి నాడు భోజనం చేసినా ఎవరికైనా భోజనం పెట్టినా రెండు విధాలా కూడా పాపం వస్తుంది. అయితే ఇక్కడ అన్నదానం చేసేటువంటి వారికి పాపం, ఆకలితో అలమటిస్తూ ప్రాణాన్ని నిలబెట్టుకోవడం కోసం అడిగినటువంటి వారికి అన్నం పెట్టడంలో ఎటువంటి దోషం లేదు. ఏకాదశి నాడు మనం ఉపవాసం ఉంటున్నాం కనుక భగవంతుడికి నైవేద్యం పెట్టమంటే మళ్ళా దోషం వస్తుంది. భగవంతుడికి ఏం ఉపవాసం లేదు కనుక చక్కగా మీరు భగవంతుడికి అన్నము మొదలైన పదార్థాలన్నీ కూడా చక్కగా నైవేద్యంగా పెట్టండి. మీరు ఉపవాసం ఉండండి. ఆ నైవేద్యం పెట్టినటువంటి పదార్థాలు ఎవరైతే అవకాశం తినటానికి కూడా లేక అలమటిస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి అన్నదానంగా సమర్పించండి. తద్వారా శుభం కలుగుతుంది. కనుక ఇలా భగవంతుడికి నైవేద్యం పెట్టినటువంటి దాన్ని ఎవరికైతే గనక తినటానికి అవస్థ పడుతున్నారో లేక కూడా అటువంటి వారికి అన్నదానం చేసేటువంటి ప్రయత్నం చేయండి. మొత్తం మీద రోజంతా కూడా శ్రద్ధాభక్తులతోటి స్వామివారి యొక్క నామాన్ని స్మరించడం, ఉత్తర ద్వార దర్శనం చేయడమే ఇందులో ప్రధానమైనటువంటి అంశం. కనుక ఈ ప్రకారంగా ఆచరిద్దాం. పరమ దుర్మార్గులు రాక్షసులైనటువంటి మధుకైటబులకే మోక్షాన్ని ప్రసాదించినటువంటి సందర్భంలో ఎంతో నిష్టగా ఆచార వ్యవహారాల్ని పాటిస్తూ నారాయణ భక్తితో ఉన్నటువంటి మనందరికీ కూడా ఇలా ఆచరించినట్లయితే ఈ ముక్కోటి నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన మనందరికీ కూడా సద్గతులు కలగాలని చెప్పని ఆ శ్రీమన్నారాయణ ప్రార్థిస్తూ మరోమారు మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.